హాయ్ అండి, అందరికీ నమస్తే. కొద్దిగా లేట్ అయినా సరే మా వీధిలో ఉన్న వినాయకుడి నవరాత్రి పూజ గురించి మీకు ఈ రోజు అనేది లాంగ్ వీడియో పెడుతున్నాను అనమాట. మొత్తానికి చూసేయండి, చాలా చక్కగా జరిగిందనమాట అండి. ఈ రోజుల్లో ఎక్కడికక్కడికి వినాయకుళ్ళు పెరుగుతూనే ఉన్నాయి కదండి. అంటే అపార్ట్మెంట్లలోనూ అలా పెట్టేసుకుంటున్నారు కాబట్టి జనాలు అనేది కొంచెం అతి తక్కువగానే వస్తున్నారనమాట. కానీ మా వినాయకుడికి ఆ పూజ టయానికి కరెక్ట్గా జనాలు అనేది వచ్చేవారనమాట. ఆ పది మంది జనంతోనే మేము చక్కగా పూజలు అనేది కూడా చేసుకున్నాం అనమాట. ఈ సంవత్సరం ఏంటైతే వినాయకుడు అయితే చాలా బాగుందనమాట అండి. అసలు విగ్రహం కళ్ళు అయితే చూస్తున్నట్టు ఉన్నాయన్నమాట మా వినాయకుడి కళ్ళు అయితే మటుకి. లైటింగ్ కూడా సూపర్ ఉందనమాట అండి. డెకరేషన్ అది కూడా చాలా బాగా చేశారనమాట. మొత్తానికైతే బాగుందండి. వినాయకుడి విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. మేము ఇక్కడ అయితే ఏంటంటే పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ మేమే వెళ్తామండి. మొత్తానికైతే వెళ్ళిన తర్వాత అన్నీ కూడా రెడీగా చేసుకుంటాం అనమాట. పిల్లలది ఎవరైనా ఉంటే చక్కగా అన్నీ కూడా వాళ్ళు కూడా చేస్తారనమాట అండి. ఇక్కడ అన్నీ మేము సర్దుకుంటున్నాం అనమాట. ఫస్ట్ రోజు ఏం చేశారంటే కలస పూజ, లక్ష్మీ అమ్మవారి పూజ అనేది నిర్వహించారనమాట అండి. నేనైతే ఆ రోజు పూజకి ఏమేం కావాలో అవన్నీ కూడా పట్టుకొని వెళ్ళాం అనమాట. అందరికీ కూడా అందరం కూడా అలాగే పట్టుకొని వెళ్ళాం అనమాట అండి. కలసానికి కొబ్బరికాయ, జాకెట్ ముక్క అన్నీ మొత్తం పట్టుకొని వెళ్ళాం, గాజులు అన్నీ కూడాను. అవన్నీ కూడా పంతులు గారు వచ్చే లోపల మేము ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట అండి. పంతులు గారు వచ్చారనమాట అండి. పూజ అనేది కూడా నిర్వహించారనమాట. పూజ అనేది కూడా అయిపోయింది, జరగటం అయ్యిందనమాట అండి. నేను ఆ రోజు ఏంటంటే స్వామివారికి వినాయకుడికి బెల్లం గారెలు వేసుకొని వెళ్ళానమాట. ఆ రోజు అదే మాకు మామూలు గారెలతోని టిఫిన్ అనమాట అండి. మొత్తానికి నెక్స్ట్ డే ఏంటంటే చామంతి పూలతోని పూజ అనమాట అండి. చామంతి పూలు కూడా మేము తీసుకుని వెళ్ళాము. లేని వాళ్ళకి అక్కడ కూడా ఇచ్చారనమాట. మొత్తానికి అయితే ఆ రోజు నేను నైవేద్యం ఏం చేశానంటే ఈ సంవత్సరం బెల్లపు ఆరతి బాగా కుదిరిందని చెప్పి మళ్ళీ నేను వినాయకుడికి ఉండ్రాళ్ళ ఆరతి చేశాను అనమాట అండి. బెల్లంతోనే అనమాట. చాలా బాగా కుదిరిందండి. మొత్తానికి ఆ రోజు కూడా వినాయకుడికి చామంతి పూలతోని పూజ అనమాట. ఇలా నాకు ఈ విగ్రహం ఇచ్చారనమాట అండి. ఇలా పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా అందరం కూడా తీసుకొని వెళ్ళాము. ఇలా పళ్ళెంలో వినాయకుడు పెట్టుకుని అన్నీ నేను రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఈలోగా ఏంటంటే పంతులు గారు కూడా వచ్చారనమాట. అందరూ కూడా ఇలా అదిగోండి పంతులు గారు వచ్చారు కదా, పూజ అనేది కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. పంతులు గారు రావటం, పూజ అనేది కూడా చామంతి పూలతో పూజ అనేది కూడా అయిపోయిందండి. చాలా బాగా జరిగిందనమాట. మాకున్న పూలతోనే మేము అలా చేసుకున్నాం అనమాట. వినాయకుడి పూజ, చామంతి పూల పూజ, తర్వాత గరికె పూజ, ఉండ్రల పూజ ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తారనమాట. లక్ష్మీ అమ్మవారి పూజ కూడా మొత్తం ప్రతి సంవత్సరం కూడా జరిపిస్తారనమాట. మొత్తానికైతే పూజ అనేది రోజు అయిపోయిందనమాట. ఇక్కడ తిని ఏంటంటే ఆ అపార్ట్మెంట్లోని మహారాష్ట్ర అమ్మాయి అనమాట అండి. పాపం తెలుగు రాలేదు కానీ బాగానే చేసుకుందనమాట అండి పూజ రోజు. మొత్తానికి అయిపోయిందండి పూజ అనేది. ఆ రోజు ప్రసాదాలు కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. అందరూ చేసుకొచ్చారు. మరునాడు ఏంటంటే మేము దంపతులు ఇద్దరము వెళ్ళి మార్నింగ్ పూజ చేయించుకున్నాం అనమాట అండి. ఒక రోజు నవరాత్రుల్లో ప్రతి సంవత్సరం కూడా ఒక రోజు చేసుకుంటాం అనమాట. ఆ రోజు నేను కట్టె పొంగల ప్రసాదం అనేది చేశానండి. పూజ అనేది కూడా చాలా బాగా జరిగిందనమాట. వినాయకుడి చేతిలోని లడ్డు అనమాట అండి. మొత్తానికి ఈ సంవత్సరం వినాయకుడి విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట అండి. అసలు కళ్ళు అయితే భలే ఉన్నాయన్నమాట. మొత్తానికి పూజ అనేది కూడా బాగా జరిగిందండి. నవరాత్రుల్లో ఒక రోజు మా దంపతుల పూజ కూడా అయిపోయిందనమాట. దంపతులు ఇద్దరం కూడా వెళ్ళి చేసుకోవడం జరిగిందండి. తర్వాత ఏంటంటే దీపారాధన అనమాట అండి.
కొన్ని వేల ప్రమిదలతో దీపారాధన చేస్తారనమాట. యథావిధిగా సాయంత్రం పూజ కూడా వినాయకుడి దగ్గర అయిపోయిన తర్వాత దీపారాధనకి అందరం వెళ్ళామన్నమాట అండి. అప్పటికే ఏంటంటే ఇది అసలు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తారనమాట అండి. ప్రమిదలన్నీ కూడా ముందు శుభ్రంగా కడిగి వస్తారనమాట.
ఏంటంటే అసలు వినాయకుడి నవరాత్రులు అంతా కూడాను హెరిటేజ్ రాము గారు నిర్వహిస్తారనమాట అండి. హెరిటేజ్ రామ్ యూత్ అంతా కూడా ఇక్కడ చేస్తారనమాట అండి.
ఆ డ్రాయింగ్ అవన్నీ వేస్తారనమాట. అంటే ఓంకారము, త్రిశూలము ఇవన్నీ కూడా వేసుకొస్తారు. రోడ్డు అటు ఇటు క్లోజ్ చేస్తారండి. క్లోజ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా చేసుకొస్తారు. తర్వాత తర్వాత ప్రమిదలు, తర్వాత అందులో ఒత్తులు, ఆయిల్ కూడా వేసుకొచ్చి అన్ని లైన్గా అన్ని కరెక్ట్గా అన్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ పంతులు గారు అనేది వస్తారనమాట అండి. పంతులు గారు వచ్చే లోపల ఇవన్నీ కూడా అయిపోతాయి అనమాట. అండ్ వచ్చిన తర్వాత అక్కడ పూజ అనేది అయిన తర్వాత ఇలా అన్ని చేసుకొస్తారనమాట అండి. పంతులు గారు వచ్చిన తర్వాత అక్కడ పూజ అనేది పూజ అయిపోయిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి ఇలా దీపారాధన అనేది చేయిస్తారనమాట అండి. ముందు ఈశాన్యం వైపు, ఉత్తరం వైపు, ఉత్తర ఈశాన్యం వైపు దీపారాధన అనేది చేస్తారనమాట అండి. మొత్తానికి అన్నీ రెడీ చేస్తామన్నమాట అండి. అందరం కూడా తలా చేయి వేస్తేనే కదండి లాస్ట్కి అనేది పూర్తవుతుందనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వేస్తారనమాట అండి. ఆయిల్ వేస్తారు, ఒత్తులు వేస్తారని తలో ఎవరికి తోచిన హెల్ప్ అనేది చేస్తారనమాట. మొత్తానికి అందరి సహాయంతోనే కూడా చాలా బాగా చే జరిగిందండి దీపారాధన అయితే మటుకు. ఇప్పటి వరకు ప్రమిదలు లైన్గా సర్దుకొచ్చారనమాట. తర్వాత ఆయిల్ అనేది వేస్తున్నాం అనమాట అండి. ఇలా ఆయిల్ అనేది ముందు వేసిన తర్వాత ఒత్తు కూడా అంతా కూడా సర్దు చేసుకొని అప్పుడు పంతులు గారు వచ్చిన తర్వాత ముందు ఉత్తర ఈశాన్యం వైపు దీపారాధన అయిన తర్వాత అప్పుడు మొత్తం అందరూ కూడా వెలిగించుకొని వస్తారనమాట అండి. మొత్తానికి ఇదిగోండి అంతా కూడా రెడీ అయిపోయిందనమాట. పంతులు గారు కూడా వచ్చేసారండి. పంతులు గారు వచ్చిన తర్వాత వినాయకుడి దగ్గర అక్కడ పూజ అనేది అయిపోయింది అనమాట అండి. పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇదిగోండి ఉత్తర ఈశాన్యం వైపు ముందు పంతులు గారు పెద్దవాళ్ళ చేత ఒక దీప దీపారాధన పూజ అనేది చేస్తారనమాట అండి. ఆ పూజ దీపారాధన ఫస్ట్ అక్కడ చేసిన తర్వాత అప్పుడు అందరూ లైన్గా వెలిగించుకొని వస్తారనమాట. ఇక్కడ ఆ పూజ అవుతుందన్నమాట అండి. దీపారాధన ముందు పూజ అనేది చేయిస్తున్నారనమాట. దీపారాధన ముందు పూజ అయిన తర్వాత దీపారాధన చేశారనమాట అండి. ఇప్పుడు పెద్దలు చేసిన తర్వాత ఇక్కడ లైన్గా మళ్ళీ మేము చేసుకొస్తూ ఉంటాం అనమాట. మిగతా ఉన్న భక్తులందరూ కూడా తలోటి ఇలా వెలిగించుకుంటూ వస్తూ ఉంటారనమాట. మొత్తానికి దీపారాధన అనేది కూడా ఏ గాలి వాన అది లేకుండా ఏ ఆటంకం లేకుండా చక్కగా జరిగిందనమాట అండి. ప్రతి సంవత్సరం లాగే అందరూ కూడా తలో దీపారాధన చేశారనమాట అండి. దీపారాధన అయిన తర్వాత ఇలా దీపాలు వెలిగించిస్తూ మేము చక్కగా కొన్ని ఇలా ఫొటోస్ అని తీసుకున్నాం అనమాట. సరదాగా, ఎప్పుడూ లేదండి, ఈ సంవత్సరమే అనమాట. చాలా బాగా జరిగిందనమాట అండి. చక్కగా గాలి లేదు, వాన లేదు, ఏ ఆట ఎప్పుడు కూడా ఏ ఆటంకం రాదనమాట అండి. చక్కగా బాగా జరుగుతుంది, ఎవ్రీ ఇయర్ కూడా బాగా జరుగుతుంది అనమాట. మొత్తానికైతే ఇదిగోండి అంతా కూడా దీపారాధన అంతా చేసామన్నమాట. అక్కడ నుంచి చివరి వరకు వినాయకుడి విగ్రహం వరకు పెట్టుకొస్తాం అనమాట అండి. ఇదిగోండి మొత్తము వెలిగించిన తర్వాత ఎంత బాగుందో కదండి, అసలు చాలా బాగుంది కదా. నవరాత్రుల భాగంలోనే దీపారాధన అయిపోయిన తర్వాత ఒకరోజు ఏంటంటే మా ఆడవాళ్ళందరం కూడా అక్కడ వినాయకుడు పాటలు, చిన్న భజన అనేది చేశారనమాట. లలిత చదువుతారండి. వీళ్ళందరూ ఒక గ్రూప్ అంటండి. వీళ్ళందరూ కూడా పాటలు అనేది నేర్చుకుంటున్నారనమాట. వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళతో పాటు నేను కూడా అనమాట. మొత్తానికైతే మొత్తానికి అది కూడా నిర్వహించామన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే నేనే ఉన్నానన్నమాట అండి మైక్ తీసుకొని. ఈ ఇయర్ అందరూ చక్కగా వచ్చారనమాట. మొత్తానికి అలా ఒక రోజు అయిన తర్వాత గరిక పూజ అనేది చేశారనమాట. ఒక రోజు ఈవినింగ్ అనేది అనమాట అండి. అందరం కూడా గరిక పూజ అనేది కూడా చాలా బాగా జరిగింది.
అసలు గరిక పూజ అనేది బిల్వపత్రానికి ఆకులు మూడు ఎలా ఉంటాయో అలాగే
గరిక మనం అడుగు భాగాన్ని పట్టుకుంటే పైన మూడు కొసలు ఉండాలంటే అది పూజకి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలా వాడాలంటే గరికను. గరిక పూజ అనేది కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా కలిసి చేసుకున్నాక మరునాడు ఏంటంటే మరునాడు సాయంత్రము నూట ఎనిమిది ఉండ్రాళ్ళు మనం చేసుకొని వెళ్ళాలన్నమాట అండి. అలా చేసుకున్న వెళ్ళిన నూట ఎనిమిది ఉండ్రాళ్ళతో మనతోనే పూజ అనేది చేయిస్తారనమాట. మళ్ళీ అక్కడ ఉంటాయి కదండి విగ్రహాలు, ఆ చిన్న చిన్న విగ్రహాలు ఇస్తారు. మళ్ళీ ఆ విగ్రహానికి నూట ఎనిమిది సూత్రాలతో మనం ఇలా పూజ అనేది చేయిస్తారనమాట. అందరం కూడా నూ నూట ఎనిమిది ఉండ్రాళ్ళు తీసుకొని వెళ్ళామన్నమాట అండి. తీసుకెళ్ళిన తర్వాత ఇలా అన్నీ రెడీ చేసుకున్నాము. తర్వాత పంతులు గారు రావడము, నూట ఎనిమిది ఉండ్రాళ్లతో పూజ అనేది కూడా చేయించేశారనమాట. ఇది కూడా చక్కగా జరిగిందండి. నూట ఎనిమిది ఉండ్రాళ్లతో స్వామివారికి పూజ అనేది కూడా చక్కగా చేయించుకున్నారనమాట. ఆ స్వామివారి దయలేనిది కూడా మనం ఏం చేయలేం కదా. ఈ సంవత్సరం ఎవరు రారు అనుకున్నాం, కానీ చక్కగా చేయాల్సిన పూజలన్నీ ఆ తొమ్మిది రోజుల్లోనే చాలా బాగా జరిగాయి అనమాట అండి. అందుకే అన్నాను అనమాట ఆ మాట. మొత్తానికి తొమ్మిది రోజులైనా సరే చాలా బాగా జరిగాయండి స్వామివారికి పూజలు. ఈ రోజుతో ఇంక ఉండ్రాళ్లతో పూజలు అనేది అయిపోయి మరునాడు అన్నదాన కార్యక్రమం అనమాట అండి. ఒకరోజు అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇదిగోండి నాలుగు రోడ్ల వైపు ఇలా టెంట్లు అనేది వేస్తారనమాట. ఎక్కడ లేని జనం కూడా చాలా బాగా వస్తారనమాట అండి. తర్వాత ఎవరు ఇబ్బంది పడకుండా ఈ నాలుగు రోడ్ల వైపు కూడా వడ్డన అనేది పెడతారనమాట అండి. ఇదిగోండి ఆ రోజు ఏమేమి ఐటమ్స్ అనమాట. ప్రసాదం అనమాట, అన్నవరం ప్రసాదము, కాజా ఫ్రై, తర్వాత ఏంటంటే బజ్జీ అనమాట అండి. అలాగే పులిహోర అనమాట అండి. ఎవ్రీ ఇయర్ కూడా వంటలు ఇలా ఉంటాయన్నమాట. తర్వాత ఆవకాయ రైస్ అనమాట అండి. తర్వాత ఏంటంటే వంకాయ మిల్లిమేకర్ కర్రీ అనమాట, బంగాళదుంప బఠానీ కర్రీ అనమాట. తర్వాత వెజ్ రైస్ అనమాట అండి, అదే బిర్యానీ అనమాట. అన్నీ కూడా చాలా చాలా వేడివేడిగా ఉన్నాయన్నమాట. మొత్తానికి తర్వాత ఏంటంటే పెరుగు చట్నీ కచంబర్ అంటాం కదా అదనమాట. తర్వాత రైస్ అనమాట అండి. తర్వాత సాంబార్ ఉంటుంది. అలాగే మజ్జిగ మిరపకాయలు అంటాం కదా, అవి చల్ల మిరపకాయలు మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అలాగే చిప్స్ అనమాట. వాటర్ బాటిల్స్ పక్కన ఉన్నాయన్నమాట. మేమందరం కూడా ఇలా రెడీ అయ్యామన్నమాట. అయితే ఎవరు ఏమేమి వడ్డించాలన్నది ఆ డిష్ దగ్గర అందరూ ఇలా నిలబడి ఉన్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే విఐపీలకి వడ్డిస్తారనమాట అండి. ఇక్కడ అపార్ట్మెంట్లోనే కింద ఇలా ఒక సైడు ఈ విఐపీలకి స్పెషల్గా పెడతారనమాట అండి. అందరూ వస్తారనమాట, ఊర్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా పెడతారనమాట అండి. ఇలా అనమాట అండి. చూసారా, ఇవన్నీ చాకోబార్లు అనమాట. ఈ స్పెషల్ ఐటమ్ కూడా ఉంటుందన్నమాట అన్నదానంలోను. మొత్తానికైతే అందరూ కూడా విఐపీలు రావటం అయిందండి. మేము ఇలా ఒక్కొక్కరికి వడ్డించుకుంటూ కూడా రావటం అయిందనమాట. వడ్డన కార్యక్రమం అనేది కూడా మా చేత కొంచెం ఆ సేవా భాగ్యం కూడా కల్పించారనమాట అండి. చక్కగా ఇలా మేమందరము ఇలా వడ్డించామన్నమాట అండి.
తర్వాత ఎవరు ఏమేమి వడ్డిస్తున్నాం అన్నది ఇలా చిన్న వీడియో ఎవరో కానీ వస్తే తీయమని చెప్తే తీశారనమాట అండి. మొత్తానికి ఈ వీడియో అనేది ఈరోజు పెట్టగలుగుతున్నాను అనమాట అండి. ఇంకా ఆ రోజు అన్నదానంలో ఉన్న ఐటమ్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. ఆవకాయ బిర్యానీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. మొత్తానికి అన్నదాన కార్యక్రమం కూడా అయిపోయిందనమాట అండి. ఇవి మేము ఎప్పుడెప్పుడు ఫొటోస్ దిగామన్నది చిన్న చిన్నవి నేను కొద్దిగా యాడ్ చేశాను అనమాట అండి. మొత్తానికి నవరాత్రుల్లో పూజలు, అన్నదానం కార్యక్రమం అన్నీ కూడా అయిపోయి స్వామివారికి ఇంకా నిమజ్జనానికి టైం అయిపోయిందనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇరవై రోజు ఇరవై ఒక్క రోజులు అలా కూడా ఉంచుతారనమాట అండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే చంద్రగ్రహణం వల్ల మనం స్వామివారిని త్వరగానే నిమజ్జనానికి తీసేయటం అయిందనమాట. ఇదిగోండి ఇక్కడ స్వామివారి నిమజ్జనానికి బండి ఎక్కించిన తర్వాత ఉండ్రాళ్ళు ఉన్నాయి కదండి, మేము ముందు రోజు చేసిన పూ చికెన్ చేసాం కదా, ఆ ఉండ్రాలు మాల అనమాట గుచ్చుతున్నాం అనమాట అండి. స్వామివారికి ఎప్పుడు కూడా వాళ్ళు వేస్తారనమాట అండి ఉండ్రాళ్ళతోనూ. ఈరోజు ఊరేగింపు రోజు అవకాశం వచ్చిందనమాట. ఈ సంవత్సరము ఇందులో నేను కూడా ఈ ఉండ్రాల మాలలో నా చెయ్యి కూడా పడేటట్టు ఆ స్వామివారు నాకు ఈ అవకాశం ఇచ్చారనమాట. ఎప్పుడూ కూడా చక్కగా నాకు అసలు నిమజ్జనం టైంలో కుదిరేది కాదనమాట అండి, ఆడవాళ్ళ ప్రాబ్లం అనమాట. కానీ ఈ ఇయర్ చక్కగా నాకు నిమజ్జనాన్ని మొత్తం స్టార్టింగ్ నుంచి నిమజ్జనం కార్యక్రమం వరకు కూడా ఈ సంవత్సరం కుదిరిందనమాట. యాక్చువల్గా అసలు టైం అనమాట అండి, కానీ బాగానే కుదిరిందనమాట. స్వామివారికి మొత్తానికి దండ అనేది వేసేసా అనమాట. ఊరేగింపుకు ముందు మొదలైందనమాట అండి. ఇలాగా ఆటపాటలతోని స్వామివారి నిమజ్జన కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారనమాట. పిల్లలు పాపం ఎండలో చాలా బాగా చేశారనమాట అండి.
ఇలా స్వామివారు ఆటపాటలతోని ఊరేగింపుకు ముందు ఇలా బయలుదేరుతున్నారనమాట అండి. ఇలా రెండు అడుగులు కదిలిన తర్వాత ఏంటంటే అక్కడికక్కడికే తర్వాత ఏంటంటే పులిహార ప్రసాదం అనేది అందరికీ పంచిపెట్టామన్నమాట అండి. ఆ అవకాశం నాకు కూడా ఇచ్చారనమాట అండి. నేను కొద్దిపాటి జనంకి కొద్దిగా నేను పులిహార అనేది నేను కూడా పంచటం జరిగిందనమాట. పులిహార ప్రసాదం పంచిన తర్వాత ఇక్కడ ఏంటంటే వేలం పాట మొదలవుతుందన్నమాట అండి. ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ వేశారు కదండి, వాళ్ళందరికీ కూడా డ్రింకులు అనేది కూడా ఇచ్చారనమాట. పులిహోర పంచడం అయిన తర్వాత డ్రింకులు ఇచ్చారండి. అక్కడ డ్యాన్స్ వేసిన వాళ్ళందరికీ పాపం అలసిపోయారు కదా ఎండలో వేసి, వాళ్ళందరికీ డ్రింకులు వాటర్ అన్ని కూడా సప్లై చేశారనమాట. మొత్తానికి ఇదిగోండి వేలంపాటికి లడ్డు అనేది సిద్ధమైందనమాట. వేలంపాట మొత్తానికి లడ్డు రెండు లక్షల వరకు చేరుకుందనమాట అండి. ఇలా లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత మళ్ళీ ఊరేగింపు స్టార్ట్ అయిందనమాట. చూసారా, ఈ బుడ్డది కూడా వచ్చిందనమాట. మా మేడ పైన ఉంటుంది కదండి, నన్ను చూసి వస్తానని అంటే వచ్చిందనమాట. చప్ప ఎండలో చాలాసేపు ఉందనమాట. ఇక్కడ ఆ రెండు అడుగులే సోమవారం వెనకతలు వెళ్ళి ఇంకా నేను మళ్ళీ వెనక్కి వచ్చాను అనమాట అండి. అందరూ కూడా వెళ్ళారు. మొత్తానికైతే చాలా బాగా జరిగిందనమాట. తండ్రి నాకు ఈ సంవత్సరం పూర్తి మహాభాగ్యం నీ సేవలో కల్పించావు తండ్రి అలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం నీ సేవలో పాల్గొనేటట్టు చేయి తండ్రి అంటూ నేను దండం పెట్టుకొని వెనక్కి వస్తానమాట. మొత్తానికైతే నవరాత్రులు ఆ స్వామివారి దయ వల్ల అంతా కూడా చాలా బాగా జరిగిందనమాట అండి. అందరం కూడా చక్కగా నిర్వహించారనమాట అండి. అందరూ బాధ్యత వహించారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇంకా బాగా ఇలాగే చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఆ స్వామివారిని కోరుకున్నాను అనమాట అండి. అంతేనండి, మా వీధిలో గణపయ్యకు నవరాత్రి ఉత్సవాలు ఇలా జరిగాయి అనమాట. అలాగే ఈ వీడియో మీరు అందరూ చూసిన తర్వాత లైక్ చేయడమో, షేర్ చేయడమో, కామెంట్ చేయడమో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.